ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు గుత్తు వంకాయ వేపుడు చేశానండి, చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేశాను అంటే చేసే విధానం కూడా వీడియో తీశాను, అది కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. చూసారనుకో, వంకాయలు ఎన్నో రకాలుగా వండుకుంటాం కదా మనం, ఈ రకంగా కూడా వండుకోవచ్చు అనమాట. చక్కగా దీనికి చారు పెట్టుకున్నారా, చక్కగా గడ్డ పెరుగుందా, సరిపోతుందండి. ఇలాగా 2 కాయలు వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు అనమాట. ఇది గ్రేవీ కూడా వచ్చిందనమాట. గ్రేవీ అంటే అది కూడా ఫ్రై చేసాను, వాటర్ అనేది వేయలేదు. గుత్తికాయల కింద కోసి చక్కగా ఇలాగా వేయించవచ్చండి. మనం చేసే విధానం మరి చేసుకుని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ అందరూ ఒకేలా చేయలేరు కదా, అందరూ అన్ని రకాలుగా చేయగలరు. నేనైతే ఊహించుకుని కూడా చాలా రకాలు చేయగలను. మా అమ్మ అయితే గుత్తి వంకాయ కూర చాలా బాగా వండేవారండి, చింతపండు పులపేసి. అలా నేను కూడా వండుకుంటాను. కానీ వంకాయ చాలా రకాలుగా వండొచ్చు. ఏముంది, వంకాయ 4 ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చక్కగా మంచిగా ఇంట్లో ఆడించుకున్న కారం ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసుకుని పసుపు వేసుకుని ఉప్పు వేసుకుని చక్కగా మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు వేసామనుకోండి, ఎంత బాగా ఉడుకుతుంది కూర చూస్తే చాలా బాగుంటుంది. ఆ కూర చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుందండి. వంకాయ ఎన్ని రకాలు వండుకోవచ్చో చెప్పేస్తున్నాను, మరి తెలియాలి కదా అని. చక్కగా ఈ గిన్నెసరా ఇది ఆకులాగా ఉంది కదా, మామిడి పండులాగా, ఇలాంటివి 3 కొని పంపించాడండి మా బాబు. ఎప్పుడు అనుకుంటున్నారో, 4 సంవత్సరాల కిందట అచ్చమ్మ అభిరుచిలో ఛానల్ పెట్టినప్పుడు. ఈ కలర్ ఒకటి ఆరెంజ్ కలర్, ఒకటి పసుపు రంగు. చక్కగా ఈ 3 కూడా చాలా చక్కగా వాడుకుంటానండి. ఇప్పటికీ నేబులు కూడా సిరగలేదండి. ఒక వస్తువు మీద ప్రేమ అలా ఉండిపోతుందన్నమాట. బంగారాలు ఎండ్లు కొనుక్కుంటాం, అవి ఉంటాయో లేదో తెలీదు. కొన్ని కొన్ని 10 రూపాయల సరుకైనా అలా ఉండిపోతుంది కదా. ఇది గుత్తి వంకాయ ఎప్పుడు కూర ఎప్పుడు ఎలా చేశారండి అనుకుంటున్నారు కదా, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేశానంటే చేసే విధానం అంతా కూడా వీడియో తీసాను, పెడతాను చూడండి. చూస్తే అప్లోడ్ చేసేస్తున్నానండి ఒక 5 నిమిషాల్లో. చూస్తే ఇలా కూడా చేసుకుందరు. కానీ వంకాయ అంటే ఎన్నో రకాలుగా చేసుకుంటాం కదా, మరి ఇలా ఎప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ చారు కానీ పప్పు చారు కానీ గడ్డ పెరుగు కానీ వేసుకున్నామే అనుకోండి, హ్యాపీగా యామి యామి అంటే తినేయచ్చు అనమాట. చూసారా, ఈ మా కేసి ఆంధ్రా కేసి వంకాయలు ఇంత బాగా నౌజల్లాగా ఉడికిపోతాయండి, అన్న పూసలాగా. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది రైస్లోకే కాదండి, ఇలా కూర్చుని ఉత్తిగా వంకాయ తీసుకుని ఇలా తినేయచ్చు అనమాట. అలా తినేస్తామండి మేము, మాకు అలా ఇష్టం. కానీ వంకాయ తినడం చాలా మంచిది, ఎలా వండుకున్నా బాగుంటుంది. కానీ ఒకేలా వండుకోలేం కాబట్టి మార్చి మార్చి ఇలా చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా తినేయచ్చు కదా. అయితే ఇది రైస్కి మాత్రమే, చపాతీకి కావాలి అంటే చక్కగా వంకాయ ఇగురు చేసుకోవచ్చు. అలానే మరి గ్రేవీతో చేస్తాము గుత్తి వంకాయ, అది వేరు. ఇది కూడా గ్రేవీ ఉందండి.
ఈ గ్రేవీ కూడా రైస్లో కలుపుకోవచ్చు, రైస్కి చాలా బాగుంటుంది. ఇంకా చపాతీకి నేను చెప్పనులేండి, ఎందుకంటే మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, ఎప్పుడు కూరలు చపాతీలోకి అంతగా వీలవ్వదు కదా. చూసారు కదా, ఇంతేనండి. చూసారు కాబట్టి చక్కగా పెద్ద వీడియో కూడా చూసేసి కావాలంటే చేసేసుకోండి. లేదు నేను ఏది ఆశించి కాదండి, మీరు లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని, షేర్ చేయమని అసలు అననండి, అననవసరం లేదు. ఇష్టమైన వారు చక్కగా చూసి కావాలనుకున్న వారు చేసుకోండి అంతే. కానీ నాకు తెలిసింది నేను చేసేది తప్పకుండా నాకు ఎంత శక్తినైనా నేను కూడబెట్టుకుని చేసి పెడతాను. చూడండి, 10 మంది చూడటం కోసం మాత్రం తప్పనిసరిగా చేస్తానండి. నేను ఉన్నంతకాలం చెయ్యాలని కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు తెలిసింది మీకు తెలియాలి అని. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుత్తి వంకాయ వేపుడు కూర రెడీ అయిపోయిందండి. మరి ఇది ఈవినింగ్ ఉదయం చేసాం కాబట్టి సాయంకాలం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంతేనండి గుత్తి వంకాయ వేపుడు కూర. ఇలా చేసేసుకోండి. మరి చేసుకుంటారా అంటే నేను ఇది ఎలాగా చేశాను అంటే, లేతకాయలు, ఈ కాయలు లేతగానే ఉంటాయిలేండి, వైలెట్ కలర్లో ఉండే కాయలు లేతగానే ఉంటాయి, పెద్ద కాయలైనా చిన్న కాయలైనా. చక్కగా పుచ్చులు లేకుండా నాలుగు పెళ్ళగా కోసుకుని ఈ నగ మాత్రం ఉంచుకుని, కాడ ఉండాలన్నమాట, ఉంచుకుని చక్కగా మరి నేను అందులో గ్రేవీ ఏం పెట్టాను అంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర మిక్సీ పట్టానండి గరం గరంగా. తర్వాత ఇంట్లో మన కందిపొడి ఉంది, కందిపొడి, ఉప్పు, కారం, పసుపు వేసానండి. చక్కగా కలిపేసానండి. కలిపేసి కళాయిలో నూనె పోసి ఈ గుత్తికాయల్లో ఆ కలిపేసిన మిశ్రమం పెట్టేసి వేయించేసానండి. వేగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసాను. ఇంతేనండి, ఏమీ పెద్ద అట్టాసం కాదు. ఇదే విధానం పెద్ద వీడియో పెట్టాను, చూసేయండి. చూసేస్తే మీరు కూడా చేసేసుకుందరు. కానీ చేసుకోవాలంటే చూడాలి కదా, తెలియాలి కదా. మీరు కూడా ఇలాగే ఎప్పుడు వేయించుతూ ఉండొచ్చు, కానీ అది వేరవుతుంది, ఇది వేరవుతుంది. ఇలా కూడా చేసేసుకోండి ఒకసారి, మళ్ళా మళ్ళా చేసేసుకుందరు కానీ, సరేనా?